అండి, good morning, welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. యాక్చువల్గా నేను డైలీ గైడెన్స్ అన్నది లైవ్లో ఇస్తూ ఉన్నాను ఎర్లీ మార్నింగ్ అలాగా. బట్ నాకు కొంచెం షెడ్యూల్ అన్నది సెట్ కాక నేను మళ్ళీ వీడియోలోనే ఇస్తున్నాను. ఆఫ్టర్ 20 to 25 days తర్వాత మళ్ళీ మీకు యాజ్ యూజువల్గానే లైవ్లోనే ఇస్తాను అనమాట. అండ్ నేను లైవ్లో ఇచ్చినట్టుగానే డైలీ గైడెన్స్ ఇస్తాను. అండ్ ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈరోజు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్వి అన్నవి చూస్తాను. అలానే రాసుల వారికి కూడా చూస్తాను. లైవ్లో ఎలా అయితే ఇచ్చానో గైడెన్స్లో కూడా అలానే ఇస్తానండి. బట్ కాకపోతే లైవ్లో అనేది మీతో మాట్లాడుతూ ఇవ్వడం అనేది జరిగేది. బట్ ఇప్పుడు నాకు కుదరక నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కూడా నేను ఎర్లీ మార్నింగ్ తీస్తున్నానండి. అండ్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. And first of all thank you so much. 5K సబ్స్క్రైబర్స్ని cross అయిందండి. అండ్ మీరు ఇస్తున్న సపోర్ట్కి అండ్ చూపిస్తున్న ప్రేమకి చాలా thank you. And నేను ఈరోజు మార్నింగ్ వీడియో చేసేటప్పటికి నేను ఈరోజు ఒక అనౌన్స్మెంట్ కూడా చెప్తా అని చెప్పాను. అండ్ మన సబ్స్క్రైబర్ భార్గవి ఈరోజు బర్త్డే. సో కామెంట్ సెక్షన్లో మీ బ్లెస్సింగ్స్ అండ్ మీ విషెస్ కూడా తనకి తెలియజేసి మీ వాల్యూ అయిన విషెస్ అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా తనకు అందజేయాలని కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే భార్గవి, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే మా. అలానే మన ఈ వీడియో ఎవరైతే చూస్తున్నా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ నా తరపున అండ్ నా ఛానల్ తరపున మీ వాల్యూ అయిన విషెస్ని అండ్ మీ బ్లెస్సింగ్స్ని తనకిచ్చి తన లైఫ్లో కావాల్సినవి అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. Thank you so much అండి. హ్యాపీ బర్త్డే మా Bhargavi. Okay, first daily guidance start చేద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది. అండ్ ఇది మీ రిలేషన్షిప్ కోసం అవ్వచ్చు, కెరీర్ కోసం అవ్వచ్చు, జాబ్ కోసం అవ్వచ్చు, ప్రతి ఒక్కరికండి. ఎవరికి ఎలా రిజోనేట్ అయిందో అలాగే తీసుకోండి. అండ్ రిజోనేట్ అయిన పాయింట్స్ మీవి, రిజోనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయని చెప్పి అర్థం చేసుకోండి. అండ్ ఇందులో ఏం గైడెన్స్ వస్తుందో నాకు కూడా తెలియదు, మీకు కనెక్ట్ అయితే మీరు తీసుకోండి. ఓకే, యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఒక డే ఎలా ఉండబోతుంది. Knight of Swords, Seven of Wands, Eight of Cups, King of Wands, World card, Five of Pentacles, King of Pentacles, Nine of Cups. చాలా ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నట్టున్నారు ఎవరు. అండ్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయండి ఈరోజు. అండ్ మీరు ఏదైనా సిచ్యువేషన్ కోసం మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నా, కెరియర్లో ఇన్నాళ్ళు నేను సక్సెస్ ప్రయత్నిస్తున్నా, కార్డ్స్ కనిపిస్తున్నాయా? 1 minute. Yeah, okay. Yeah, కెరియర్లో నేను సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను, బట్ నాకు సక్సెస్ అన్నది రావట్లేదు. అండ్ నేను ఎంత హార్డ్ వర్క్ పెడుతున్నా నేను గ్రోత్ అనేది చూడట్లేదు. అది బిజినెస్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు అండి. ఎలా అయినా సరే మీరు పెడుతున్న ఎఫర్ట్స్కి తగ్గ రిజల్ట్ అయితే మీకు రావట్లేదు అని ఎవరైనా ఇక్కడ డిస్టర్బ్ అవుతుంటే వాళ్ళకి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీరు హార్డ్ వర్క్ చేయండి. Okay, first of all hard work చేయండి. అండ్ ఇక్కడ టీం వర్క్ ఎక్కువగా కనిపిస్తుంది ఈరోజు. అండ్ ఆఫీస్లో కలిసి వర్క్ చేయడం కానీ, లేదా మీకు సంబంధించిన డెసిషన్ ఏమైనా ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకోవడం కానీ ఇలాంటివి బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఎమోషనల్గా ఈరోజు కొంతమంది ఎవరో డిస్టర్బెన్స్ అన్నది ఫేస్ చేస్తున్నారండి. అండ్ మనీ పరంగా ఈరోజు ఎవరికి మనీ ఇవ్వద్దు, మనీ తీసుకోవద్దు, ఎందుకంటే లాస్ కనిపిస్తుంది. అండ్ ఏదైనా ఒక సిచ్యువేషన్ గురించి నా వల్ల కాదు, ఇంకా నేను దీన్ని చేసి చేయలేను, నేను ఇంక మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళ కోసం వాళ్ళు స్టాండ్ తీసుకోవాలి అనుకుంటుంటే ఖచ్చితంగా స్టాండ్ తీసుకోండి. ఓకే, మూవ్ ఆన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అవ్వచ్చు. బట్ ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. వేరే వాళ్ళు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి ఇలా చేయండి అలా చేయండి అని చెప్తే మీరు వినొద్దు. ఓకే, మీకు నచ్చి మీ మనస్సాక్షి ఇది చెప్పి ఇలా చేస్తే నాకు ప్రాఫిట్ ఉంటుంది, ఇలా చేస్తే నేను సక్సెస్ అవుతాను, ఇలా చేస్తే నా రిలేషన్షిప్ అన్నది కొంచెం గొడవలు అన్నది తగ్గి ఒక స్టెబిలిటీకి వస్తుంది అని ఎవరైనా మీకు అనిపిస్తే మాత్రమే చేయండి. అండ్ ఈరోజు మీరేదో ఒక డెసిషన్ స్ట్రాంగ్గా తీసుకోవాలి అనుకుంటున్నారు, తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ పరంగా కేర్ఫుల్గా ఉండండి. ఓకే, అండ్ ఇక్కడ షూరిటీ సైన్స్ చేయొద్దు, ఎవరికి అప్పు ఇవ్వద్దు. అండ్ ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోతుంది. మీ పర్సన్ కోసం అవ్వచ్చు, రిలేషన్షిప్ కోసం అవ్వచ్చు, కెరియర్ కోసం అవ్వచ్చు, బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. మూన్ కార్డ్, చాలా డిసప్పాయింట్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, సరిగ్గా పడుకోవట్లేదు, డిస్టర్బ్గా ఉన్నారు. అండ్ ఇక్కడ ఈరోజు మీరు ఎవరితోనో ఒక డిస్కషన్ అన్నది పెట్టే అవకాశం ఉందండి. ఆ డిస్కషన్ కూడా ఎలా ఉంటుంది అంటే కెరియర్ కోసం అవ్వచ్చు, మనీ కోసం అవ్వచ్చు, లేదు రిలేషన్షిప్లో ఏదైనా స్టెప్ తీసుకోవాలనుకోవడం లాంటివి ఏదో ఒకరి మధ్యన అయితే జరుగుతుంది ఈరోజు. వాళ్ళని మీరు బ్లైండ్గా నమ్మాలా వద్దా అన్నది మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడ మ్యానిపులేటింగ్ మాటలు కనిపిస్తున్నాయి. వాళ్ళు నిజంగా మీ వెల్ విషెస్ అయినా లేదా మీకేమైనా హార్మ్ చేయడానికి చూస్తున్నారా అన్నది ఆలోచించండి. ఇప్పుడు మనం ఎవరితో అయినా ఒక డిస్కషన్ పెట్టాలి అనుకుంటే వాళ్ళు మనకి ట్రస్ట్ వర్తియా కాదా అన్నది మీరు ఆలోచించండి. వాళ్ళని నమ్మొచ్చా, వాళ్ళు చెప్పింది చెయ్యొచ్చా, వాళ్ళు నిజంగా నా మంచిగా కోరుకుంటున్నారా అని ఆలోచించండి. ఓకేనా? అండ్ మీకోసం మీ స్టాండ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మీకోసం మీరు ఇక్కడ కొంతమంది హస్బెండ్ అండ్ వైఫ్స్ కోర్టులో ఇష్యూస్ నడుస్తున్నాయి, ఫైట్ చేయాలనుకున్న వాళ్ళు ఫైట్ చేయండి. ఇక్కడ మనీ ఉన్న ఆఫర్ చేసి ఇక్కడ థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్ అయ్యి ఏమైనా మీకు మనీ ఆఫర్ చేసి కేసు అనేది వాపస్ తీసుకోవాలంటివి అలాంటివి ఏమైనా జరిగితే తీసుకోవద్దు. ఓకే. అండ్ మీకు సంబంధించి కెరియర్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనస్సాక్షి చెప్పింది మీరు నమ్మండి. డివైన్ మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారంట. సో స్ట్రాంగ్గా నమ్మండి. ఒక ఫిమేల్ లేడీ అయితే మాత్రం మీకు ఏమైనా హెల్ప్ చేస్తాను అని చెప్పి మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ని ఖరాబ్ చేసేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఎవరికి అన్నది లీనియన్స్ ఇవ్వకండి. ఈ రోజు డే అన్నది చాలా బాగానే ఉంది. కాకపోతే డెసిషన్స్ అన్న మీ చేతిలో ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నారు. సో అవ్వద్దు. ఎందుకంటే మీరు ఏం డెసిషన్ అయినా అండి బాధలో తీసుకోవద్దు, సంతోషంలో తీసుకోకూడదు, కోపంలో తీసుకోకూడదు. ఈ మూడు ఎప్పుడైతే మనం ఈ త్రీ సిచ్యువేషన్స్లో మనం ఉన్నామో అలాంటి టైంలో ఎప్పుడు కూడా డెసిషన్ తీసుకోవద్దు. ఆ తర్వాత మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకునే యూజ్ లేదు. ఇప్పుడు లాస్ అయిపోయినాక మనం దాన్ని మళ్ళీ రికవర్ చేయాలంటే కష్టం కాదు. ఒక మాట అనేస్తాము, వెనక్కి తీసుకోలేము. మనీ ప్రాఫిట్ పెట్టేస్తాం, ఏదో ప్రాఫిట్ వస్తుందని, లాస్ అయితే వెనక్కి తెచ్చుకోలేం కదా. అలానే మన లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నది ఈరోజు ఒక అవగాహన అన్నది మీకు ఉండాలి. ఎలా పడితే అలా బ్లైండ్గా వెళ్ళిపోవద్దు. ఓకేనా? అండ్ ఇక్కడ ఒక స్ట్రాంగ్ డెసిషన్ ఈరోజు కొంతమంది తీసుకోవాలనుకుంటున్నారు. మీకోసం మీ స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. యాక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి. అది మీకు నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, ఎలా అయినా అయి ఉండొచ్చండి. ఒకటి తీసుకునే ముందు మ్యానిపులేట్ అవ్వద్దు, ఒకరు మ్యానిపులేట్ చేయొద్దు. మీ మనసుకి నచ్చిందా మీరు చెయ్యండి. అది రైట్ అవ్వనివ్వండి, రాంగ్ అవ్వనివ్వండి, ఫెయిల్ అవ్వనివ్వండి, సక్సెస్ అవ్వనివ్వండి, లాస్ చూడనివ్వండి, ప్రాఫిట్ చూడనివ్వండి, ఏదైనా మీ ఆలోచనతో మీరు చేస్తే అదొక లెసన్ అవుతుంది, లేదా సక్సెస్ అయినా మీకు హెల్ప్ అవుతుంది. వేరే వాళ్ళు చెప్పింది చేస్తే ఎలా ఉంటుంది అంటే, అరే వాళ్ళు చెప్పింది నేను చేశానే, అలా చేయకుండా ఉండాల్సింది అని వాళ్ళతో మళ్ళీ మాట్లాడి ఆర్గ్యుమెంట్స్ పెట్టిన దానికన్నా ముందే ఆలోచించి డెసిషన్ తీసుకోవడం బెస్ట్. ఈరోజు మీకోసం మీరు దేనికోసం స్టాంప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక బౌండరీ సెట్ చేసుకున్నారు. ఇంతే నా లిమిట్స్, ఇంతే వీళ్ళతో ఇలానే మాట్లాడతా, ఇంతే వాల్యూ ఇస్తా, ఓవర్గా నేను వాళ్ళతో మాటలు అన్నది ఎక్కువ మాట్లాడను. ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు మీ పర్సన్కి ఈరోజు. అండ్ ఏం కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా, జాబ్ పరంగా, రిలేషన్షిప్ పరంగా ఎలా అయినా సరే ఒక డెసిషన్ తీసుకునే ముందు ఎమోషనల్గా తీసుకోకండి. ఓకే, ప్రాక్టికల్గా ఆలోచించండి. జాబ్ పరంగా, బిజినెస్ పరంగా అయితే. ఇంకా రిలేషన్షిప్ పరంగా అంటారా, మీ పర్సన్ మీకు కరెక్టేనా కాదా అని ఆలోచించి మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలని ఆలోచించండి. అండ్ ఇక్కడ ఎవరైనా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు మీ లైఫ్లో జరిగే నెక్స్ట్, ఇప్పుడు మీరు ఒక డెసిషన్ తీసుకుని స్టెప్ ముందుకు వేస్తున్నారు, దాని ద్వారా వచ్చే రిజల్ట్ ఏంటి అన్నది కూడా ఆలోచించండి. ఐదర్ ఫస్ట్ ఏదైనా సరే పాజిటివ్గానే అవుతుంది, నెగిటివ్గానే జరుగుతుంది అని మైండ్లో ఏం పెట్టుకోకండి, బ్లాంక్గా చెయ్యండి. బట్ ఇక్కడ మన పెద్దలు కీడెంచి మేలంచమన్నారు కదా, అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక స్టెప్ తీసుకునే ముందు మనకు దాని వల్ల వచ్చే నెగిటివిటీ ఏంటి, ఒకవేళ నెగిటివిటీ వస్తే దాన్ని ఎలాగా ఓవర్కమ్ చేయాలి. పాజిటివిటీ వస్తే ఎవరైనా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, నెగిటివిటీ వచ్చినట్టు కుమిలిపోకూడదు కదా, దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ఓకే, నేను అదే చెప్తున్నాను. సో పాజిటివ్గానే ఉంది డే ఈరోజు, మీరు స్ట్రాంగ్గా ఉండండి, మ్యానిపులేట్ అవ్వకండి, మెయిన్ ఎవరి మాటలకి మ్యానిపులేట్ అవ్వకండి. ఓకే, అండ్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ కూడా చూద్దాము. అండ్ యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఈరోజు. విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే కావాలనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి మీ పర్సన్. కాకపోతే కొన్ని గొడవలు ఏమో జరుగుతున్నాయంటే మీకు మీ పర్సన్కి మధ్యన అవ్వచ్చు, ఫ్యామిలీ కావచ్చు, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన మీ పర్సన్ మీకోసమే వెయిట్ చేస్తున్నారు, సరైన టైం కోసం మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారండి. మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈరోజు అయితే మీ పర్సన్. సంథింగ్ ఏదో ఇక్కడ చీటింగ్ జరిగిందండి. థర్డ్ పర్సన్ మీ పర్సన్ కానీ, మీ పర్సన్ థర్డ్ పర్సన్ కానీ, లేదా మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసైనా సరే మీ ముఖం చూపించుకోలేకుండా అయినా ఉండుంటారు. అండ్ మిమ్మల్ని అయితే ఈరోజు చాలా మిస్ అవుతున్నారు, మీకోసం స్టాండ్ తీసుకోవాలి అనుకుంటున్నారు. నాకు తెలిసి మీతో ఒక మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే కమిట్మెంట్ కూడా మీ పర్సన్ ఇచ్చే అవకాశం ఉందండి. కాకపోతే తనకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి, అవి క్లియర్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. గతంలో ఏదైతే మీ మధ్యన జరిగిందో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అది గొడవలు అవ్వచ్చు, మీ మధ్యన గుడ్ మెమరీస్ అవ్వచ్చు, బ్యాడ్ మెమరీస్ అవ్వచ్చు. Eight of Cups clarification, Seven of Pentacles. Wait చేస్తున్నారు కెరియర్ పరంగా తన ఏదో సక్సెస్ కోసం, జాబ్ కోసం, లేదా ఫ్యామిలీని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలని వెయిట్ చేయడం. అండ్ మీకు మీ పర్సన్కి మధ్యన క్యాస్ట్ కానీ, ఏజ్ కానీ, రిలీజన్ కానీ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ మీకోసం బాగా వెయిట్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారు. మిమ్మల్ని చీట్ చేసి వద్దనుకుని వెళ్ళిపోయింటే ఇప్పుడు రిగ్రెట్ ఫీలింగ్ కనిపిస్తుంది. మీ పర్సన్ చీట్ చేసి వచ్చానే అన్న ఫీలింగ్ కూడా ఈరోజు ఉంది మీ పర్సన్కి. ఓకేనా? మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారండి, చేస్తారు. మేబీ 9 days are 9 weeks లోపు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు మీకు. ఓకేనా? మీ పర్సన్ కూడా చాలా పాజిటివ్ ఇంటెన్షన్తోనే ఉన్నారండి. కాకపోతే మీ ఇద్దరి మధ్యన ఏదైతే సపరేషన్ వచ్చి గొడవలు పడి విడిపోయారో దాని గురించి ఇంకా ఎక్కువగా మీ పర్సన్ తలుచుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఇదండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. తను వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి, బట్ ఫేస్ చేయలేకపోతున్నారు మిమ్మల్ని. అండ్ యాక్షన్ తీసుకుంటారండి, వెయిట్ చేయండి. ఓకేనా? కరెంట్ ఫీలింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ రాశుల వరకు కూడా చూద్దాము.
యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క రాసుల వారీగా వాళ్ళ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఈరోజు వాళ్ళకి ఇస్తున్న గైడెన్స్ ఏంటి రాసుల వారీగా. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. రాసుల వారీగా మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? మేషరాశి డెవిల్ ఎనర్జీ వచ్చిందండి. ఎవరి మీద నెగిటివిటీ ఉంటే ఆలోచించే డెసిషన్ తీసుకోండి. అండ్ మీకు శత్రువులు అనేది ఎక్కువగా ఉన్నారు. కొంచెం ఎవరిని పడితే వాళ్ళని బ్లైండ్గా నమ్మకుండా మీకు నచ్చిన వేలో మీరే వెళ్ళండి. ఎవరి మాటలకి తీసుకుని వాళ్ళ అభిప్రాయాలకి మీరు వాల్యూ ఇచ్చి తగ్గి ఉండాలి, వాళ్ళు చెప్పింది చేయాలి అనే మైండ్ సెట్లో ఉండకండి. నెగిటివిటీ అన్నది ఈరోజు కొంచెం బాగుంది, జాగ్రత్త. అండ్ ఈరోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు వైట్ కానీ క్రీమ్ కలర్, క్రీమ్ లైట్ కలర్స్ ఏమైనా సరే వేసుకోండి. ఎక్కువ మోస్ట్లీ వైట్ ప్రిఫర్ చేయండి, లేదా వైట్ లేదు అంటే క్రీమ్ ప్రిఫర్ చేయండి. ఇంకా అది కూడా లేదు అంటే లైట్ కలర్స్ వేసుకోండి. అండ్ ఎవరిని అంటే ఈరోజు నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ మహామృత్యుంజయ మంత్రం ఒకటి చదువుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. శత్రువులు అన్నది మీ లైఫ్లోకి రాకుండా ఉంటారు. ఓకే, కనిపిస్తుందా? మృత్యుంజయ మంత్రం ఉంటుందండి, అది చాంట్ చేయండి. ఎనర్జీస్ అనేవి మీకు ఫేవర్గా ఉంటే నెగిటివిటీ అనేది పోతుంది. వృషభ రాశి ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారండి. వర్క్ లోడ్ అనేది ఎక్కువగా ఉంది, డిసప్పాయింట్ అవుతున్నారు. అండ్ మా వల్ల కాదు, మేము పెట్టిన ఎఫర్ట్స్కి తగ్గ రిజల్ట్ అన్నది చూడలేకపోతున్నాను. ఎంత డెడికేటింగ్గా వర్క్ చేసినా కూడా అందులో నాకు మార్క్స్ కావాల్సిన సక్సెస్ మాకు రావట్లేదు అని ఇంటెన్షన్తో ఉన్నారండి. ఈరోజు మీరు ఏం చేసినా కూడా మీ లైఫ్లో వర్క్స్ అనేవి చాలా స్లోగా వెళ్తాయి. స్లోగా వెళ్తున్నాయి కదా అని చెప్పి మీరు గివ్ అప్ ఇవ్వకండి, చేయండి. ఈరోజు స్లోగా జరిగిన పనులు ఏమైనా సరే అవి రిజల్ట్ అన్న తర్వాత మీరు చూస్తారు స్పీడ్గా. ఓకే, రెమెడీస్ ఈరోజు బ్లాక్ కలర్ మాత్రం అవాయిడ్ చేయండి. బ్లాక్ కలర్ డ్రెస్ ఏం వేసుకోవద్దు. మీ కింద వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఇంట్లో పని వాళ్ళు అవ్వచ్చు, లేదా బయట రోడ్ సైడ్ బెగ్గర్స్ అవ్వచ్చు, స్వీట్స్ అన్నది ఇవ్వండి. కుదిరితే సిల్వర్ కాయిన్ మీ పాకెట్లో వేసుకుని వెళ్ళండి. వృషభ రాశి వాళ్ళు. మిథున రాశి వాళ్ళు ఈరోజు వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుందండి. యాంగ్జైటీ ఫీల్ అవుతారు, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, బాగా మీ థాట్స్ అనేవి పీక్స్లో ఉంటాయి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు. మీకు క్లారిటీ ఉండదు, మెంటల్ క్లారిటీ ఉండదు, వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది, యాంగ్జైటీ ఫీల్ అవుతారు, డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా black and red colour avoid చేయండి. అండ్ ఈ రోజు మీరు హనుమాన్కి సంబంధించిన చాలీసా కానీ లేదా హనుమాన్కి సంబంధించిన మంత్రం కానీ జపించండి, చాంట్ చేయండి. లేదు అంటే టెంపుల్ కన్నా వెళ్ళండి. గుడ్ లక్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఈరోజు వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది, stress and over burden and mind కూడా రిలాక్స్గా ఉండదు, నిద్ర ఉండదు, సరైన తిండి ఉండదు. ఆ మైండ్ సెట్లో ఉన్నారు, కేర్ఫుల్గా ఉండండి. ఓకే, నెక్స్ట్ కర్కాటక రాశి.
కర్కాటక రాశి వాళ్ళకి కూడా అలానే ఉందండి. ప్యానిక్ అవుతున్నారు ఈరోజు, చాలా డిప్రెషన్ మీకు కూడా ఎక్కువగానే ఉంటుంది. మైండ్ అనేది మీ కంట్రోల్లో ఉండదు, పది పది రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అండ్ ఏదైనా ఒక డెసిషన్ ఈరోజు తీసుకోవాలి అనుకుంటే ఈరోజు మాత్రం దాన్ని పోస్ట్పోన్ చేయడానికి ట్రై చేయండి. ఈరోజు డార్క్ కలర్స్ కూడా అవాయిడ్ చేయండి కర్కాటక రాశి వాళ్ళు. ఈరోజు మీ పొజిషన్ బాగాలేదు. అండ్ మీరు కూడా హనుమాన్ టెంపుల్కి కానీ లేకపోతే శివయ్య టెంపుల్కి అయినా నో ప్రాబ్లం వెళ్ళండి. అండ్ మీ కింద ఉన్న చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, చిన్న పిల్లలు అవ్వచ్చు లేదా పూర్ పీపుల్స్ అవ్వచ్చు, మీ కింద వర్కర్స్ అవ్వచ్చు, వాళ్ళకి ఫుడ్ అన్నది ఈరోజు డొనేట్ చేయండి. ఓకేనా? కర్కాటక రాశి వాళ్ళు ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుంది. అండ్ సింహరాశి వాళ్ళు ఏంటండి ఈరోజు అందరి ఎనర్జీస్ ఇలా వస్తున్నాయి. ఈరోజు మీకు కూడా అలానే ఉంటుందంటండి. కొంచెం రెస్ట్ అన్న తీసుకోండి. దేనిక కొన్ని భయాలన్నా ఉన్నాయంటే ఓవర్కమ్ చేయలేకపోతున్నారంటండి సింహరాశి వాళ్ళు. ఫస్ట్ ఆ భయాన్ని విడిచిపెట్టండి, ఓవర్కమ్ చేయండి, ఎవరిని కూడా నమ్మకండి. ఈరోజు మీరు కూడా బ్లాక్ కలర్స్ అవాయిడ్ చేయండి. అండ్ మీ ఎనర్జీ అంటే మీకు తెలియదంటండి, ఓకేనా? అండ్ మీ ఎనర్జీ మిమ్మల్ని మీరు నమ్మాలి అంటే వేరే వాళ్ళ చెప్తున్న అభిప్రాయాలకు మీరు వాల్యూ ఇవ్వకుండా మీకు నచ్చిందే మీరు చేయండి. మీ ఎనర్జీస్ మీ చేతిలోనే ఉండాలి, మీ థాట్స్ మీ చేతిలోనే ఉండాలి. అండ్ మీరు ఒక డెసిషన్ తీసుకుని వెళ్తున్నారు అంటే అది రైట్ వేనా కాదా అని మీకు మీరే ఆలోచించుకోండి. అండ్ ఈరోజు ఏదైనా లైట్ కలర్ షేడ్, ఎల్లో కానీ ఏదైనా లైట్ కలర్ వేసుకోండి. అండ్ బ్లాక్ కలర్ మీరు కూడా అవాయిడ్ చేయండి. అండ్ మీ కోరిక ఏదైతే ఉందో అది ఒక పేపర్లో రాసి మీ ఇంట్లో ఉన్న దేవుడు విష్ణుమూర్తి అయితే విష్ణుమూర్తి, లేదా శివయ్య అయితే శివయ్య దగ్గర పెట్టేసి ప్రేయర్ చేసి అది మీకు నెరవేరాలని కోరుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. ఓకేనా? కన్యరాశి వాళ్ళకి పర్లేదండి, బాగానే ఉంది. అండ్ మీరు ఏదో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు, అందులో సక్సెస్ అన్నది చూస్తారు. అండ్ ఈరోజు మీకు ట్రావెలింగ్ కనిపిస్తుంది, ట్రావెలింగ్ చేసే అవకాశం ఉంది. అది ఆఫీస్ పరంగా అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, ఏదైనా సరే. అండ్ మీ గ్రోత్ అండ్ వెల్త్ బాగుంటుంది ఈరోజు. కేర్ఫుల్గా డెసిషన్ తీసుకోండి. ఏదైనా వర్క్ చేయాలి అంటే అది ఆపకండి, కంటిన్యూ చేసేయండి. పోస్ట్పోన్ మాత్రం మీరు చేయకండి. ఈరోజు మీకు డే బాగుంది, ఏది చేసినా సక్సెస్ ఉంటుంది. ఏ కలర్ అయినా వేసుకోండి. ఎల్లో కలర్ అయితే ఇంకా గుడ్ లక్ అన్నది మీ లైఫ్లోకి ఎక్కువ ఇస్తుంది. సాఫ్రాన్ కలిపిన మిల్క్ ఏదైనా ఉంటే తాగి వెళ్ళండి. ఓకేనా? మీకన్నా పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. లేదు అంటే బయట అయినా సరే మీకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఓకే, తులారాశి వాళ్ళు డే ఆఫ్ సేవింగ్స్. ఈరోజు తులారాశి వాళ్ళకి మనీ రిలేటెడ్గా వచ్చింది. కొంచెం సేవింగ్స్ అన్నవి ఉంటాయంట. అండ్ ఈరోజు ఎక్స్పెన్సెస్ బాగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. డబ్బుల పరంగా ఈరోజు బయట బాగా ఖర్చు అవుతుందండి తులారాశి వాళ్ళకి. అండ్ మీరైతే ఏదైతే ఖర్చు పెట్టినా అది వేస్ట్ అయితే కాదు, అది మీకు ఫ్యూచర్లో హెల్ప్ అవుతుందని చెప్తున్నారు.
అండ్ ఎవరి డెసిషన్స్ అయినా మీరు కూడా హెసిటేట్ చేయండి, మొహమాటం లేకుండా అవాయిడ్ చేయండి. అండ్ మనీ ఏమైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈరోజు ఒక్కసారి ఆలోచించి చేయండి. ఎవరు చెప్పింది వినకండి, మీకు నచ్చిందే చేయండి. అండ్ మీరు వేసే ప్రతి స్టెప్ కూడా సక్సెస్కి దారితీస్తుందంట తులారాశి వాళ్ళకి. అండ్ మీకు నచ్చిన కలర్ వేసుకోండి, థిక్ కలర్స్ వేసుకోండి. అండ్ మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా మీ కింద వర్కర్స్ ఉంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి, ఓకేనా? అండ్ మీరు కూడా ఎవరిని చీట్ చేయొద్దు, చీటింగ్కి గురవ్వద్దు. కుదిరితే కాలభైరవుడి మంత్రం జపించి వెళ్ళండి. మీరు కూడా మీన్ మంత్రం చెప్పుకుని వెళ్ళండి, చాంట్ చేసి వెళ్ళండి, ఓకేనా? అండ్ వృశ్చిక రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళకి బాగుందండి. యాక్చువల్గా రాదు అనుకున్నాను మంచిగా, బట్ వచ్చింది. వావ్, వృశ్చిక రాశి వాళ్ళకి కూడా బాగుందండి. బ్యాలెన్స్ చేస్తారు ఈరోజు మీ సిచ్యువేషన్ కావచ్చు, మీ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. అండ్ మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని డిలే చేయకండి, బ్యాలెన్స్ చేయండి, ఆలోచించండి. అండ్ ఏదైనా సరే ఈరోజు మీరు చాలామంది మనసు విన్ అవుతారంట, హార్ట్ను విన్ అవుతారంట. అండ్ మీ హ్యాపీ స్మైల్ ద్వారా ఎన్నో అట్రాక్ట్ చేస్తారంట. నవ్వుతూ ఉండండి ఈరోజు, మీ గుడ్ లక్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. అండ్ కొంచెం కామ్గా ఉండండి, కోపం ఎక్కువ తెచ్చుకోకండి. ఏం చేసినా దాన్ని బ్యాలెన్స్గా ఆలోచించి చేయండి. అది రిలేషన్ పరంగా అవ్వచ్చు, కెరీర్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు. అండ్ కుదిరితే గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి ఈరోజు రాయడానికి కానీ సిగ్నేచర్ పెట్టడానికి కానీ మీకు హెల్ప్ అవుతుంది. గ్రీన్ కలర్ డ్రెస్ కూడా వేసుకోండి. కుదిరితే గ్రీన్ కలర్ ఫ్రూట్స్ ఎవరికైనా డొనేట్ చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. మీరు మాత్రం తినకండి, జస్ట్ డొనేట్ చేసి వాళ్ళండి, మీరు తినొద్దు వృశ్చిక రాశి వాళ్ళు, ఓకేనా? అండ్ ధనుసు రాశి, సారీ, ధనుసు రాశి వారికి ఈరోజు బాగా కంట్రోలింగ్గా ఉంటుందండి. మీ పర్సన్తో అవ్వచ్చు, లేదా మీ బాస్తో అవ్వచ్చు, లేదా మీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు. స్టక్ అయిపోయినట్టు ఉంటుంది, డిఫికల్ట్గా అనిపిస్తుంది ఈరోజు డే మీకు గడవడానికి. అండ్ ఈరోజు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు మాత్రం పోస్ట్పోన్ చేయండి, న్యూ వర్క్స్ ఏం చేయొద్దు. ఏదైనా డెసిషన్ పరంగా అయినా సరే ఈ రోజుకి మాత్రం పోస్ట్పోన్ చేయండి, ఓకే. ఈరోజు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టకండి, నెగిటివిటీకే దారి తీస్తుంది, జాగ్రత్తగా ఉండండి. And mustard yellow or yellow colour dress వేసుకోండి, గుడ్ లక్ అనేది వస్తుంది. మీరు కూడా సాఫ్రాన్ కలిపిన మిల్క్ ఏమైనా ఉంటే తాగండి. బనానాస్ ఎవరికైనా డొనేట్ చేయండి, మీరు కూడా తినొద్దు బనానాస్, జస్ట్ డొనేట్ చేయండి అంతే, ఓకేనా? మకర రాశి వాళ్ళకండి. అండ్ మీకైతే బాగుందండి ఈరోజు. అండ్ ఈరోజు ఎవరో మిమ్మల్ని హర్ట్ చేయడానికి ట్రై చేస్తారు, హర్ట్ అవ్వకండి, ఎవరి మాటలు పట్టించుకోకండి, మీకు నచ్చింది మీరు చేయండి. ఈరోజు మీ పర్సన్తో టైం స్పెండ్ చేయడం, మీ మనసులో ఉన్న మాటలన్నీ మీ పర్సన్తో చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ మీకన్నా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళకి కొంచెం కేర్ చేయండి. మీరు దుర్గామాత చాలీసా అన్నది అనుకోండి బయటికి వెళ్ళేటప్పుడు లేదా మీ పర్సన్తో మాట్లాడేటప్పుడు. ఈరోజు మీ పర్సన్తో టైం అనేది ఎక్కువ కనిపిస్తుందండి నాకు ఇక్కడ. ఓకేనా? టైం స్పెండ్ చేయండి, ఓపెన్గా మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి. ఓకేనా? క్రిస్టల్ క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉండండి, ఏది దాచుకోకండి, హైడ్ చేయకండి, మనసులో అనిపించిందే బయటకు చెప్పండి. ఈరోజు మీ పర్సన్తో టైం స్పెండ్ చేయడం, ఓపెన్గా మాట్లాడే టైం అయితే కనిపిస్తుంది, కానీ జాగ్రత్తగా మాట్లాడండి. అండ్ ఈరోజు మీ చేతికి ఎవరైనా ఏమైనా ఫ్రీగా ఇస్తే మాత్రం తీసుకోకండి, అది మీకు నెగిటివిటీని తీసుకొస్తుంది పాజిటివిటీ కంటే. కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంది యూనివర్స్? కుంభరాశి ఈరోజు ఏదో కెరీర్ పరంగా, బిజినెస్ పరంగా ఏదో అచీవ్ చేస్తున్నారండి. అండ్ మీరు పెట్టిన ఎఫర్ట్స్కి తగ్గ రిజల్ట్ అయితే ఈరోజు బిజినెస్ పరంగా కానీ జాబ్ పరంగా రాబోతుంది. అండ్ మిమ్మల్ని డామినేట్ చేయడానికి మీ చుట్టూరు ఉన్న వాళ్ళు ట్రై చేస్తారు, బట్ మిమ్మల్ని అయితే క్రాస్ చేయలేరు. గుడ్ లక్ అనేది మీకు ఫేవరబుల్గా ఉంది ఈరోజు. ఓకేనా? మీరు కూడా గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వేసుకోండి. చుట్టుపక్కల ఏమైనా బర్డ్స్ ఉంటే వాటికి ఫీడింగ్ ఇవ్వండి. ఓకే, ఫీడ్ చేయండి. అండ్ ట్రాన్స్జెండర్స్కి ఏమైనా మనీ కుదిరితే మనీ ఏమైనా డొనేట్ చేయండి, మనీ కుదిరితే ఫుడ్ అయినా పర్లేదు. మీనరాశి వాళ్ళకి వావ్, మీనరాశి వాళ్ళకి ఈరోజు మనీ బాగుందండి. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏదైనా ఉంది, అది నెరవేరాలి అనుకుంటే ఈరోజు నెరవేరే ఛాన్స్ ఉంది. అండ్ మీకు నచ్చిన పర్సన్ నుంచి కాల్ కానీ విషెస్ కానీ అండ్ బ్లెస్సింగ్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈరోజు మీరు బిజినెస్ పరంగా ఏమైనా ఒక ప్రాఫిట్ చూసే అవకాశం కనిపిస్తుంది. ఓకే, అండ్ మీరు బ్రైట్ బ్లూ కానీ లేదా ఈవెన్ బ్లాక్ అయినా నో ప్రాబ్లం, థిక్ కలర్స్ వేసుకోండి. ఓకేనా? మీ ఇంట్లో ఏమైనా ఎక్వేరియంస్ ఉంటే ఫుడ్ వాటికి వేయండి, లేదా చెరువులో అలా ఒకటి ఉంటాయి కదా, అలా ఫిషెస్కి కానీ చెరువుల్లో కానీ లేదా ఎక్వేరియం రూపంలో కానీ నదిలో కానీ ఏదైనా ఫీడింగ్ వదిలిపెట్టండి. ఓకేనా? ఫిషెస్కి. అండ్ ఆల్మండ్స్ ఎవరికైనా లేని వాళ్ళకు ఉంటే డొనేట్ చేయండి. ఓకే, అండ్ ఇదండి ఈరోజు రీడింగ్. రాసుల వారీగా తీసాను, అలానే మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసాను, అండ్ మీ ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయో చూసాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. కొన్ని రాసుల వారికి అయితే బాగాలేదండి, మోస్ట్లీ మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి. నాకు ఈ 5 రాశుల వారికి నెగిటివ్గానే వచ్చింది ఓవరాల్గా. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకేనా? మీ 5 రాశుల వారు కేర్ఫుల్గా ఉండండి. 6, 7, 9th రాశి ఏంటి? ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి కూడా, మిగిలిన రాశుల వారికి బాగుంది. అండ్ ఈ 6 రాశుల వారు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈరోజు ఏమైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే ఆలోచించి డెసిషన్ తీసుకోండి. సో ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఎలాంటి టాపిక్ మీద నేను వీడియో చేయాలి అని మీకు అనిపిస్తుంటే అది కూడా నా కామెంట్ సెక్షన్లో ఈ టాపిక్ మీద వీడియో చేయండి అని పెట్టండి. అందరికీ రిజోనేట్ అయ్యేలాగా టాపిక్ సజెస్ట్ చేయండి, నేను చేయడానికైతే ట్రై చేస్తాను. So have a nice day, good morning. ఈరోజు అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ మీ లైఫ్లోకి అట్రాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. Have a nice day. Good morning everyone.